ఉదయమంతా లేచి ఆనందంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఉంటాం. కొన్నిసార్లు సాయంకాలం అయ్యేసరికి దుఃఖముతో పాటు కోపం వస్తుంది. చివరికి జీవితం పట్ల విరక్తే వస్తుంది. గమనించారా? మిక్స్డ్ జాయ్, కల్తీ ఆనందం ఇది. అవునా? ఒక్కప్పుడున్న ఆనందం మరొక క్షణంలోనే దుఃఖానికి మారిపోతుంది. కాబట్టి ఈ సుఖ దుఃఖములతో కూడిన ఆనందం అనేది మరొక మాటలో చెప్పాలంటే ఇది కల్తీ ఆనందం. ఈ భూలోక జీవితంలో మనిషి జీవితం అను మనిషి అనుభవిస్తున్న ఆనందము కల్తీ. కానీ పరలోకములో నిత్యత్వంలో మనము అనుభవించే ఆనందం అనేది కల్తీ కాదు. స్వచ్ఛమైన పాలకోవ అంటారు కదా, దానికంటే శ్రేష్టమైనది స్వచ్ఛమైనటువంటి ఆనందమును. అవును, ఏ విధమైనటువంటి కల్తీ లేని ఆనందం. There will be no sin. కారణం ఏమిటంటే పరలోకంలో పాపము ఉండదు, పాపం చేసే అవకాశం ఉండదు. కానీ ఒకసారి ఆలోచించండి, ఈ భూ సంబంధమైనటువంటి ఆనందం కల్తీదైతే పర సంబంధమైనది కల్తీ లేని స్వచ్ఛమైన ఆనందాన్ని నీవు నేను అనుభవించే కృపను దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఈ భూలోకంలో అన్ని ఆనందాల కంటే ఒక గొప్ప ఆనందం ఏమిటంటే ఒక తల్లి తన బిడ్డకు జన్మనిచ్చినప్పుడు కలిగే ఆనందం అంట. దానికి మించిన ఆనందం మరొకటి లేదంట. కానీ అంత గొప్ప ఆనందం కూడా ఆ తల్లి మొదట దుఃఖపడే, వేదన పడే, దాని తర్వాత ఆనందంలోకి వస్తుంది. అవునా కదా? ఆ ప్రసవ వేదన తర్వాతనే ఈ ఆనందము పొందుకోవడాన్ని చూస్తుంటున్నాం. అయితే గమనించండి, నిత్యత్వంలో మన ఆనందం అనేది దుఃఖముతో కూడినదిగా ఉండదు, స్వచ్ఛమైనదిగా ఉంటుంది. Only joy, that's all. అవునా? అక్కడ సుఖ దుఃఖాలు అనే మాటకు చోటు ఉండదు. ఓన్లీ సుఖమే, ఓన్లీ ఆనందమే. అది కూడా స్వచ్ఛమైనటువంటి ఆనందం, ప్యూర్ జాయ్. ఆ పరలోకమందు నిత్యత్వములో నీవు నేను అనుభవించబోతుంటున్నావు.